ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న రెండు పెండింగ్ డిఏలకు డియర్నెస్ అలవెన్స్ త్వరలో మోక్షం లభించనుందండి. ప్రభుత్వం ప్రస్తుతం ఈ పెండింగ్ డిఏలపైన చర్చలు జరుపుతుండగా త్వరలో అధికారిక ఉత్తర్వులు జారీ చేయబోతున్నట్లు సమాచారం అండి. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న డిఏలు జనవరి two thousand twenty four D A మూడు పాయింట్ అరవై నాలుగు శాతం, July two thousand twenty four D A రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం అండి. ఈ రెండు డిఏలు రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు వర్తించనున్నాయి. వేతనాల పెరుగుదలతో పాటు ఈ డిఏల అమలుతో వారు కొంత ఆర్థిక ఊరట పొందనున్నారు. కరోనా సమయంలో ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా నిలిపివేసిన డిఏల చెల్లింపులపై తాజాగా ప్రభుత్వం చురుగ్గా స్పందించింది. అలాగే ఈ రెండు డిఏల చెల్లింపుతో రాష్ట్రానికి నెలకు సుమారు మూడు వందల కోట్ల భారం పడనుంది. అయితే ఉద్యోగుల సంక్షేమమే తమకు ముఖ్యమని, ఆర్థికంగా ఒత్తిడిలో ఉన్న బాధ్యతగా వ్యవహరిస్తామని అధికారులు తెలిపారు. డిఏల చెల్లింపు విడతలుగా లేదా ఒకేసారి జరిగే అవకాశం ఉంది. అలాగే ఇక ప్రభుత్వ నిర్ణయాన్ని ఉద్యోగ సంఘాలు స్వాగతిస్తున్నాయి. ఇప్పటి వరకు బకాయిల రూపంలో ఉన్న డిఏలు చెల్లిస్తే చాలా మందికి ఉపశమనం కలుగుతుంది. ఇది సానుకూల అభివృద్ధి అని ఉద్యోగ సంఘాల ప్రతినిధులు పేర్కొన్నారు. అలాగే ప్రస్తుతం ఆర్థిక శాఖ ఈ డిఏల అమలుకు సంబంధించి నివేదిక సిద్ధం చేసిందండి. కేబినెట్ ఆమోదం అనంతరం సంబంధిత ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. ఏపీలో ఉద్యోగులు, పెన్షనర్ల సంఖ్య దృష్ట్యా ఇది ఒక ముఖ్యమైన అడుగు కావడం విశేషం.